హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి అన్నపు వడియాలు అయితే చూపిస్తాను, చూసేయండి. చాలా బాగుంటాయండి, మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇప్పుడైతే నేను రెండు పావుల బియ్యం వేసి అన్నం అయితే చేసేసుకున్నానండి. వేడి నీళ్ళు అయితే కాగి పెట్టాను. వేడి నీళ్ళు ఇవి వచ్చేసి ఇంకా హాఫ్ కేజీ బియ్యం అన్నం అండి అది. ఇంకా జీలకర్ర అయితే తీసి పెట్టుకున్నా. మరి వచ్చేసి ఉప్పు, ఇంకా అన్నంలో కొంచెం ఉప్పు వేసి ఇది మిక్సీ అయితే పట్టేసుకుందామండి. మీరు కూడా చేసుకొని చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇప్పుడైతే ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. మిక్సీ అయితే రెడీగా పెట్టేసుకున్నా నేను. ఇప్పుడు మిక్సీ గిన్నెలో అన్నం అయితే ఇలా కొంచెం కొంచెం వేస్తూ దీంట్లో వేడి నీళ్ళు అయితే వేయాలి ఈ గిన్నెలోకి అయితే. చూడండి, ఇంకా అన్నం వేసాము. కొన్ని వేడి నీళ్ళు అయితే చల్లారాక అయితే వేసుకోవాలండి. వేడి వేడిగా వేస్తే మళ్ళీ మిక్సీ ఖరాబ్ అయిపోతుంది, అందుకే మిక్సీ పట్టేసుకోవాలి. ఎక్కువ నీళ్ళు వేయకోకుండా గట్టిగా అయితే పట్టుకోవాలి. చూడండి, ఇలా అన్నం చేసిన అన్నంతో అయితే వడియాలు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయని వేరే వాళ్ళు అయితే అన్నారండి. అందుకోసమే నేను ట్రై చేస్తున్నా, చూసేయండి మీరు కూడా. అంటే పిండి వడియాలు అవన్నీ పెడతాను కానీ ఇది ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైము చేస్తున్నా, మీకు చూపిస్తున్నా, మీరు కూడా ట్రై చేయండి. చూసారా, ఇంత గట్టిగా అయితే అయ్యాయండి. ఫస్ట్ ట్రై చేసిన తర్వాత అయితే నేను చూపిస్తున్నా, చాలా టేస్టీగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకే మరి మీకు చూపించాలని నేను మరీ అయితే పెడుతున్నా. చేసిన అన్నం అయితే ఇలా రెడీ చేసేసుకోవాలి. చూడండి, మిక్సీగా గట్టిగా వేసుకోవాలండి, మళ్ళీ పలసగా అయితే అస్సలు రావు. ఇంకా చక్రాలు వేసే పావు అయితే తీసేసుకోవాలి. ఇంకా ఒక్క హోల్ ఉండేదైతే పెట్టి నేను పెట్టేస్తున్నాను. ఇంకా ఈ పావుకి చూడండి ఒక హోల్ అయితే ఉంది దీనికి. చూడండి, ఇలా అయితే తగిలిస్తున్నానండి. ఇది వాడక చాలా రోజులైతే అయ్యింది, అందుకే ఇలా చేస్తుంది ఇది. చూడండి, ఇంకా అయితే టైట్ చేశానండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా జీలకర్ర అయితే వేసేసుకుందాం. కొంచెం అయితే వేసుకోవాలండి, చాలా అయితే ఏం అవసరం లేదు, కొంచెం వేసుకుంటే చాలు. చూడండి, ఇంత కలిపేసుకోవాలి. ఇంకా ఆ జీలకర్ర అంతా జీలకర్ర అంతా కలవాలి కదా, ఇలా కలిపేసుకోవాలి. చూడండి మొత్తంగా. ఇంకా ఉప్పు ఉప్పు ముందే వేసేసుకున్నానండి, అన్నంలో అయితే నేను వేయలేదు. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి దీంట్లో అయితే వేసాను. ఇప్పుడు మనము ఒక ప్లేటు తీసుకుందాం, ప్లేటు కవరు. నేను గాలి ఎక్కువ ఉందండి బయట, అందుకోసమే ఇంకా ఇంట్లోనే ఆరనిద్దామని నేను ఇట్లానే ట్రై చేస్తున్నా. అసలు ఫుల్ గాలి, దుమ్ము ధూళి అంతా వస్తుంది. అందుకోసమే ఇంట్లోనే ఆరబెట్టాలని నేను ఇలా చేసేసుకున్నానండి. గాలి వచ్చినప్పుడు అయితే మనము బయట నుంచి ఇంట్లో తెచ్చి పెట్టుకోవచ్చులే అని ఇలా కవర్కి అయితే నూనె అంటించాను. ఆ వీడియో అయితే మిస్ అయ్యిందండి, మీరు చూసేయండి. ఇలా కట్ చేసుకున్నానండి. మనకి ఏ పని చేసినా కత్తెర మాత్రం ఉండాలి చేతిలో. చూసారా? ఇప్పుడు వచ్చేసి ఇంకా ఈ కత్తెర అయితే పక్కన పెట్టేశానండి. ఇంకా కవర్, ఇలాంటి కవర్ తీసుకొని ఇంట్లో అయినా ఆరబెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక పెద్ద ప్లేట్ అయితే తీసుకున్నా నేను. ఇప్పుడు వచ్చేసి దాని మీద అయితే వేసేసుకుందాము. నూనె అయితే పట్టించి వేసుకోండి ఫ్రెండ్స్, జల్లి వచ్చేస్తాయి, కవర్కి అయితే తగలవు, బాగా జల్లి వచ్చేస్తాయి. మనం తీసే ఆరేటప్పటికి మనం నూనె పట్టికుండా వేసామనుకోండి ఇంకా అస్సలు రావు, కవర్కే కరుసుకొని పోతాయి. అందుకోసమే కొంచెం నూనె అయితే అంటియాలండి. ఆ వీడియో అయితే మిస్ అయ్యింది, అందుకే మీకు చెప్తున్నా నేను. నూనె అయితే అంటించి కవర్కి ఇలా వేసుకోండి. వైట్ కవర్ కాబట్టి వేసేది సరిగ్గా కనిపించట్లేదండి. చూసారు కదా, ఇలా వేసుకొని ఇంట్లో కూడా ఆరబెట్టుకోవచ్చండి ఫ్యాన్ కింద అయినా. అసలు బయట చాలా దుమ్ము అయితే దుమ్ము ఫుల్గా ఉందండి, గాలికాలం కదా ఇది అస్సలు. అందుకే నేను ఇంట్లోనే ఆరబెడదాము. ఎండ వచ్చిందండి ఇప్పుడు, కొంచెం ఉంది బయట ఎండ. ఎండలో అయితే కొంచెం పెట్టి ఇంకా గాలి స్టార్ట్ అయినప్పుడు ఇంట్లో తెచ్చి పెట్టు పెట్టేస్తాను. ఎందుకంటే దుమ్ము ధూళి పడితే మళ్ళీ తినలేమండి, అందుకోసమే. చూడండి ఇలా అయితే రెడీ అయ్యాయి ఫ్రెండ్స్. ఇంకా ఇంకో ప్లేట్ తీసుకొని ఇంకా కొంచెం పిండి అయితే ఉంది కదండి ఇది, ఇంకా ప్లేట్ తీసుకొని ఇంకా మిగతా కవర్ దీని మీద వేసేసుకొని ఇది కూడా పెట్టేసుకోవడమే. ఇంకా వడియాలు ఇలా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇంకా బయట ఆరబెట్టకోకుండా ఇంట్లో అయినా ఆరబెట్టుకోవచ్చు. బయట ఆరితెగిన జల్లి ఆరేస్తాయి. ఏమంటే మనం ఇంట్లో ఆరబెట్టుకుంటే దుమ్ము ధూళి పడదండి. అందుకోసమే ఇది అయితే ఇలా చేస్తున్నా చూడండి. మీరైతే ఖచ్చితంగా కవర్కి ఆయిల్ అంటించి మరి వేసుకోండి. ఇప్పుడైతే బయట రొంచేపు పెడతానండి, ఎండ వచ్చింది కొంచెంసేపు, మళ్ళీ గాలి ఎక్కువ వస్తే ఇంట్లోకి అయితే తీసేసుకొని వస్తాను మళ్ళీ. ఇప్పుడైతే బయట అయితే రొంచేపు అయితే పెడతాను కొంచెం ఆరేలోపు. చూశారు కదా, ఇప్పుడు ఇవి ఆరేలోపు అయితే టైం పడుతుంది. ఇంకా ఆరిన తర్వాత అయితే చూపిస్తాను చూడండి. ఏంచిన తర్వాత చూడండి ఏం చేయనండి కదా, ఓకేనా.